శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి, మనకు గ్రహాల యొక్క కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే నిత్య జీవితంలో మానవుడికి ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క కదలికల వల్ల తత్ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మానవుడి జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నవగ్రహాల యొక్క అన్వయిస్తూ మనకి శాస్త్రం చెప్పబడుతుంది. మానవుడి యొక్క లక్షణాలు, స్వభావాలు, శరీర లక్షణాలు కావచ్చు, అంటే ఇవన్నీ కూడా మానవుడి యొక్క కదలికలు, వాళ్ళ యొక్క స్వరూపాలు, ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే రాబోయేటువంటి 29 మార్చి 2025 నుంచి 13 ఏప్రిల్ 2025 వరకు కూడా మనకు కనబడుతుంది. అంటే దీనిలో కూడా చంద్రుడు కేవలము 2 రోజుల పాటు మరకే ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో అంతర్భాగంగా ఉండి తదుపరి పంచగ్రహ కూటమిగా ఆ యొక్క మీనరాశిలో గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది. ముఖ్యంగా మరొక ఈ విశ్వవసునామ సంవత్సరానికి ప్రత్యేకంగా పంచగ్రహ కూటమితో ఉగాది అనేది కూడా మనకు వచ్చింది. అంటే ఇక్కడ మనం ఉగాదికి ప్రాముఖ్యం కన్నా పంచగ్రహ కూటమి యొక్క, షష్టగ్రహ కూటమి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పుకోవటం మంచిది. ముఖ్యంగా షష్టగ్రహ కూటమి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఆ సమయంలో ఏదైతే 29వ తారీఖు నుంచి మార్చి 13వ తారీఖు ఒక గ్రహస్థితి ఏదైతే పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనుకుంటున్నామో ఆ గ్రహ కూటమి చూసినట్టయితే మీనరాశిలో మనకు రవి, శని, బుధుడు, శుక్రుడు, రాహువు, చంద్రుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మీనరాశిలో సంచరిస్తున్నాయి ఆ సమయంలో. అట్లాగే చంద్రుడు మాత్రము 29 నుంచి 1వ తారీఖు అంటే ఆ యొక్క అశ్విని నక్షత్రానికి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి పంచగ్రహ కూటమిగా అప్పటి నుంచి మనకు గోచరిస్తుంది. అంటే ముఖ్యంగా చెప్పబడుతుంది ఏంటంటే కొన్ని రాసుల వారికి శుభయోగంగా, కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలుగా, కొన్ని రాసులకి అశుభయోగంగా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ శుభ అశుభ మిశ్రమ ఫలితాలకు వచ్చేటప్పటికీ ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి ఉచ్చస్థానము, నీచస్థానము, స్వక్షేత్రము, మూల త్రికోణాలు, అలాగే అధిరోహణ అవరోహణ క్రమాలు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో. అట్లాగనే హస్తంగత్వము అనేది కూడా మనకు ఒక గ్రహం వక్రీకరించడం, హస్తంగత్వం ఇవన్నీ కూడా మనము చూస్తుంటాం. దానిలో ముఖ్యంగా రాబోయేటువంటి 29వ తారీఖులో ఏదైతే ఉన్నాయో ఆ యొక్క గ్రహాల్లో ముఖ్యంగా వక్రగతిని వీడి శుక్రుడు రుజు మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనేది మనకు ఒకటి తెలియజేస్తుంది. 28వ తారీఖు వరకు కూడా శుక్రమౌఢ్యం ఉంది. కాబట్టి శుక్రమౌఢ్యమి తర్వాత మనకు శుక్రుడు రుజు మార్గాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లాగే రవి మనకు ప్రతి మాసమందు ఒక్కసారి తన యొక్క రాశి సంచారాన్ని మారుతుంటాడు. కాబట్టి రాబోయే ఆ యొక్క మాసంలో మీనరాశిలో సంచారం చేస్తూ రవి ఉన్నాడు. అట్లాగే చంద్రుడు ప్రతి 2.5 రోజులు కూడా తిరుగుతుంటాడు. కాబట్టి అక్కడ 2.5 రోజుల పాటు 2 రోజుల పాటు ఉండి తదుపరి మేషరాశిలో సంచారం చేస్తున్నారు. అట్లాగే ఈ యొక్క బుధుడు కూడా నీచ స్థితిలో మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అట్లాగే శని 29వ తారీఖు నుంచి మీన రాశి సంచారం ప్రవేశిస్తున్నాడు. అంటే జన్మస్థ శని సంచారం జరుగుతుంది. ఇక రాహు మనకు మొదటి నుంచి కూడా రాహు మీనంలోనే ఉన్నాడు. అంటే ఇటువంటి గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా మీన రాశి వారికి జన్మస్థంలో ఇన్ని గ్రహాలు కూడుకున్నాయి అనేది చెప్పబడుతుంది. అయితే యోగ అవయోగాలు అనేవి మీకు ఇంతవరకు చెప్పాను. కొన్ని ఉచ్చస్థితిలో నీచస్థితి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉచ్చస్థితి గతులై ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, నీచ స్థితిలో బుధుడు ఉన్నాడు. అట్లాగే మనకు స్వక్షేత్ర గతులు అంటే ఇక్కడ ఎవరూ లేరు. సమక్షేత్రంలో శని సంచారం చేస్తున్నాడు. అట్లాగే రాహు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు, చంద్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నారు. అంటే ఇక్కడ అన్ని గ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే రెండు గ్రహాలు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మిగతా గ్రహాలన్నీ కూడా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి ద్వాదశ రాసుల వారికి అట్లాగే మనకు దేశ గోచారం అనేది కూడా ముఖ్యంగా చెప్పబడాలి. ఎందుకంటే దేశ గోచారంలో ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి దేశానికి ప్రపంచానికి మనకు గ్రహ గతులను బట్టే యోగ అవయోగాలు అనేవి మన ఎట్ట చూసుకుంటున్నాము మానవుడి జీవితంలో. అట్లనే యోగాలు కూడా ఉంటాయి ప్రతి ప్రపంచంలో కానీ దేశ గోచారంలో కానీ. వీటి వల్ల ఈ షష్టగ్రహ కూటముల్లో దేశ గోచారం ఏంటి అంటే దేశ గోచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు విశ్వవసునామ సంవత్సరం ఉగాది అనేది ఏదైతే జరుగుతుందో ముఖ్యంగా స్ట్రిక్ట్గా రూల్స్ అనేది పాటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజ్యంలో. కొన్ని రాజ్యాల్లో అవకతవకలు ఏర్పడి రాజ్యాధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కొంతమంది రాజులు కూడా. అట్లాగే ఈ యొక్క ఆర్థిక మాంద్యము, బుద్ధి కుశలతగా ఉండకపోవటం ప్రపంచ జనాల్లో, ఎందుకంటే ఆ బుద్ధి కుశలత లేకపోవటం వల్ల ఆలోచన జ్ఞానం కొంతవరకు మాంద్యం చెందటం వల్ల ఏదైతే దొరుకుతుందో దాని మీదనే ఆలోచనతో వెళ్తుంటారు. కానీ దాని పరిష్కార మార్గాలు ఉంటాయి కానీ వీళ్ళు వెతకరు. అట్లా వెతికినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అట్లాగే రాబోయే తరంలో అంటే రాబోయే ఆ యొక్క దేశం గోచారం చూసినట్టయితే శని కూడా మనకు మీన రాశిలో ఉన్నాడు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన దేశ గోచారం చూసుకుంటే భారతదేశానికి కొంతవరకు మంచి ఫలితాలు సూచితంగా ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు దేశాలు మన యొక్క ఉన్నతిని, మన యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి మిగతా దేశాలు కూడా మన యొక్క భారత్ వైపు చూస్తూ ఉంటాయి. ఈ విధంగా మన దేశ గోచారంలో ఆర్థిక మాంద్యం ఉన్నా మన దేశంలో అయితే క్రీడారంగం కొంత పుంజుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అట్లాగే స్త్రీలు ఆధిపత్యంగా కొన్ని కళల్లో రాణించే అవకాశం ఉంది. అట్లనే స్త్రీల వల్ల కొంతవరకు దేశాన్ని కూడా శాసించే సమయం కూడా ఆసన్నమైంది. ఇవన్నీ కూడా కొంతవరకు మనకు కొన్ని మంచి ఫలితాలు రాబోయే అవకాశం ఉంది. అట్లాగే ఉపద్రవాలు కూడా ఉన్నాయండి. దీనిలో ముఖ్యంగా వృత్తులు అంటే ఏదైనా ఒక ఉద్యోగాన్ని కానీ ఒక వృత్తులు కానీ ఎంచుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో మార్పులు అనేవి కొన్ని జరుగుతుంటాయి. వృత్తిరీత్యా మార్పులు కావచ్చు, లేదా వాడు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించిన మార్పులు కూడా కొన్ని కొత్త ధనమైనటువంటి మార్పులతో ముందుకెళ్ళటం అనేది అవకాశం ఉంటుంది. అట్లానే ఆధ్యాత్మిక రంగానికి తీసుకున్నట్లయితే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా గోచరిస్తుంది. అంటే ఆధ్యాత్మికత కూడా బాగా సంతరించుకుంటుంది అనే ఒక అవకాశం కూడా ఉంది. ఇది మనకు ఈ షష్టగ్రహ కూటమి వల్ల దేశ గోచారంలో ఒక విషయాలు. ఈ విధంగా ఇక ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పుకుంటాం. షష్టగ్రహ కూటమి ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటే షష్టగ్రహ కూటమికి అట్లనే పంచగ్రహ కూటమి తదనుగుణంగా మనము రాబోయే ఈ యొక్క 29 మార్చి నుంచి 14 అంటే 13వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహ సంచారాన్ని పంచగ్రహ కూటమిగా ఉంది. karkataka Rasi వారికి పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రము ఈ కర్కట రాశికి చెందినవి. ఈ karkataka Rasi వారికి పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో 9వ స్థానంలో గోచరిస్తుంది. కాబట్టి పాపులకి 9వ స్థానము చాలా మంచిదిగా గోచరిస్తుంది. కాబట్టి ఈ 9వ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు ఏవైతే రవి, చంద్ర, బుధ, శుక్ర, శని ఈ గ్రహాలన్నీ యోగదాయకంగా ఉన్నాయి. అందులో కుజుడు కూడా మీకు 12లో ఉన్నాడు. కాకపోతే 12లో కుజుడు కొద్దిగా ఇబ్బంది కలగజేస్తాడు కాబట్టి వాటి యొక్క ఇబ్బంది అనేది కర్కట రాశి యొక్క కుజుడు వల్లనే ఉంది. కానీ పంచగ్రహ కూటమిలో ముఖ్యంగా 9వ స్థానంలో మీకు అవయోగంగా ఉన్నాడు శుక్రుడు ఇక్కడ. కాబట్టి శుక్రుడు అవయోగంగా ఉండి ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంది శుక్రగ్రహం వల్ల. అట్లాగే మీకు పాపులైనటువంటి రవి, శని, అట్లాగే రాహు మంచి ఫలితాలు ఇస్తున్నారు ఇక్కడ. ఈ యొక్క రవి కూడా మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఓవరాల్గా పంచగ్రహ కూటమిలో 2 గ్రహాలు చెడు ఫలితాలు, మిగతా 3 గ్రహాలు అత్యధికంగా మంచి ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి మిథున యొక్క karkataka Rasi వారికి ముఖ్యంగా భాగ్యస్థానంలో శుక్రుడు యొక్క సంచారం ఉచ్చస్థితిలో ఉన్న ఆ ఫలితాలు అందలేకపోవడం కారణం ఏంటంటే శుక్రుడు అస్తంగత్వం కావటం కూడా ఒకానొక ప్రభావంగా చూపిస్తున్నారు. అంటే రవి ఈ యొక్క శుక్రుడి యొక్క ఇంపాక్ట్ తగ్గిస్తున్నాడు ఇక్కడ మీకు. కాబట్టి అస్తంగత్వం అయ్యి అదొక మంచి ఫలితంగానే ఉంది అస్తంగత్వం కూడా. కాబట్టి సూర్యుడు ఉండడం వల్ల అక్కడ ప్రధాన పాత్ర పోషిస్తూ మీకు యోగాన్ని ఇస్తున్నాడు. అట్లాగే శని కూడా దీర్ఘకాలికంగా ఉండే వ్యవహారాలు కానీ, ఇప్పుడు ఇవాళ చేసుకునే వ్యవహారాలు కొన్ని ఏవైతే ఉన్నాయో వెంబటే వాటిని మీరు పరిష్కారంగా 15 రోజుల్లో కొన్ని ఫైల్స్ కానీ డాక్యుమెంటేషన్స్కి సంబంధించినవి ముందుకు వెళ్ళటం అనేది మంచిది. క్షీణచంద్రుడు కూడా మీకు భాగ్యాన్ని ఇస్తున్నాడు అక్కడ. కాబట్టి ఈ 15 రోజుల్లో ఒక మంచి రోజు ఎంచుకొని మీకు తారాబలాన్ని ఎంచుకొని ఒక ముందడుగు వేయటానికి మంచి కాలంగా గోచరిస్తుంది. కానీ డాక్యుమెంటేషన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఒక ముందడుగు వేస్తున్నప్పుడు ఒకటికి రెండింతగా చూసుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి. ఈ పంచగ్రహ కూటమి అనేది వీరికి 3 గ్రహాలు యోగాన్ని ఇస్తూ 2 గ్రహాలు అవయోగాన్ని ఇస్తున్నాయి, అంటే మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి ఇక్కడ వీరికి. కాబట్టి మొత్తం మీద karkataka Rasi వారికి మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. కాబట్టి ఆ మిశ్రమ ఫలితాల నుంచి బయటపడటానికి, ఇంకా మంచి ఫలితాలు పొందటానికి వీరు ఆ యొక్క గౌరీదేవిని కానీ శివుణ్ణి కానీ ఆరాధన చేసుకోవటం వల్ల మంచిది. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోవటం వల్ల, అట్లనే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క karkataka Rasi వారికి పంచగ్రహ కూటమి సమయంలో.